Garuda Express, an international courier service.
అందరూ సినిమాలు తీస్తారు, కానీ కొంతమంది దర్శకులే ఏం తీశాడు గురు అనుకునేలా చూపిస్తారు. అందులో Rajamouli ఒకరు. Rajamouli అపూర్వ సృష్టి బాహుబలి. ఇప్పుడు బాహుబలి the conclusion April 28న ప్రేక్షకుల ముందుకు రాబోతుంది. ఇప్పటికే ప్రచార కార్యక్రమాలు జోరుగా సాగుతున్నాయి. తాజాగా చిత్రంలోని సాహోరే బాహుబలి వీడియో సాంగ్ ప్రోమోను విడుదల చేశారు. చిత్రంలో ఎలాంటి విజువల్స్ ఉండబోతున్నాయో, Rajamouli ఊహ ప్రపంచం స్థాయి ఏంటో ఉదాహరణగా నిలిచేలా ఈ ప్రోమోలోని దృశ్యాలున్నాయి. జనరల్గా విల్లు వంచి బాణం వేస్తారు, కానీ Rajamouli ఇందులో ఓ ఏనుగు తొండంతో బాణం వేయిస్తాడు. అదే కాదు, ఈ పాటలో చాలా మాస్టర్ షాట్స్ ఉన్నాయి. ఇందులో బాహుబలి పట్టాభిషేకం తరువాత మాహిష్మతి ప్రజలంతా అతడిని కీర్తిస్తూ సాగే దృశ్యాలతో పాటు కొన్ని యాక్షన్ సన్నివేశాలను చూపించారు. మీరు ఓ లుక్కేయండి.
హాయ్ యోయో వ్యూవర్స్, సబ్స్క్రైబ్ చేసేటప్పుడు అక్కడ ఉండే గంట సింబల్ను ప్రెస్ చేయడం మర్చిపోవద్దు.